హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇండిపెండెంట్ house ఒకటి సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్ house అండి ఇది. house చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి కొల్లిమర్ల అండి, చిన్నలంగయ్యపాలెం అండి, గుంటూరు. house అదేనండి, మనకు కనిపించేది house అదేనండి house. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్రంట్ చూడొచ్చండి, ఎలివేషన్ చూడొచ్చు. house టోటల్ వచ్చేసి 193.63 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ నార్త్ ఫేస్ అండి ఇది. house చూడొచ్చు. house అయితే చాలా బాగుందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. కేవలం 30 లక్షలకే వస్తుందండి ఇది బ్యాంక్ ఆక్షన్ house. ఇది చూడొచ్చు, చాలా బాగుందండి. మార్కెట్ వాల్యూ కన్నా తక్కువకే వస్తుందండి అక్కడ. ఇండిపెండెంట్ house అండి ఇది. house చూడొచ్చు. రోడ్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. మొత్తం వచ్చేసి 193 గజాలండి. ఈ house ఎవరికన్నా కావాలనుకుంటే కనుక మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి. Thank you.